కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర రైతాంగం దిక్కుతోచని స్థితిలో అరిగోస పడుతుందని రామగుండం మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి టీఆర్ఎస్ అధ్యక్షులు కోరుకంటి ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు శనివారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన రైతు నిరసన దీక్ష కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. టీఆర్ఎస్ పాలనలో రైతు కంటి నిండా నిద్రపోయేవాడని, రాష్ట్రంలో ధాన్యరాశులు జలసిరులు విలసిల్లాయని అన్నారు. 10 ఏళ్ల కాలంలో రాష్ట్ర రైతాంగానికి ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా కేసీఆర్ సంక్షేమ పాలన కొనసాగించారని అన్నారు. కానీ కాంగ్రెస్ పాలనలో ఎక్కడ చూసినా ఎండిన పంట పొలాలు, ఇంకిన బోరుబావులతో రాష్ట్ర రైతాంగం దిక్కుతోచని పరిస్థితిలో ఉందని కోరుకంటి చందర్ ఆవేదన వ్యక్తం చేశారు. సాగునీరు లేక, నాణ్యమైన కరెంటు లేకపోవడంతో రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి నెలకొందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నాలు, ఉద్యమ బాటలో పాల్గొంటున్నారని అన్నారు. పచ్చి అబద్ధాలతో, మోసాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రజలకు, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఎండిపోయిన పంట పొలాలను అంచనా వేసి రైతులకు 25,000 నష్టపరిహారం అందజేయాలని, ప్రకటించిన 500 రూపాయల బోనస్ను ఆయన డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ, రైతు బంధు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి రైతుల జీవితాల్లో వెలుగులు నింపితే కాంగ్రెస్ ప్రభుత్వం చీకటిమయం చేస్తుందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర రైతాంగానికి టీఆర్ఎస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వారి సంక్షేమం కోసం ఉద్యమం చేస్తుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. రైతు కంట కన్నీరు పెట్టిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి కొప్పుల ఈశ్వర్ను ఎంపీగా గెలిపించాలని కోరారు.
రైతు నిరసన దీక్ష ప్రారంభం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రైతును రాజును చేయడం కోసము మిషన్ కాకతీయ నుండి చెరువులు పూడికతీత కానుండి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు బంధు సహాయాన్ని అందించి రైతు చనిపోతే కుటుంబం రోడ్డు మీద పడకూడదని రైతు బీమా కార్యక్రమాన్ని 5 లక్షలతోని ఆ కుటుంబాన్ని ఆదుకొని పండించినటువంటి ప్రతి గింజను కూడా కొనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి దళారుల బాధ నుండి తప్పించి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసి 10 ఏళ్ల కాలంలో రైతులను రాజులను చేసి భారతదేశంలోనే గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దినటువంటి ఆ దశాబ్ద కాలంలో ఈరోజు 5 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా రైతులందరూ కూడా హరిగోస పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి. మన పెద్దలు చెప్పినట్టు రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయము బాగుపడది అని పెద్దలు గతంలో చెప్పినటువంటి మాటలు అక్షరాల నిజమైపోయినాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రైతు ముఖంలో ఆనందం కరువైపోయింది. పెట్టుబడి పెట్టినాము, ఇవాళ మా పొలం ఎండిపోయిందని బాధపడుతున్న సందర్భంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మేము సాగునీరు అందియలేమని మాట్లాడిన తర్వాత తెలంగాణ రైతాంగం అంతా కూడా ఇలా ఏమి చేయాలో దిక్కుతోచనటువంటి పరిస్థితులలో ఉన్నది. అందుకోసమే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రైతు బాంధవుడు ఈరోజు క్షేత్రస్థాయిలో రైతులు బాధపడుతున్నటువంటి బాధలకు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, కేసీఆర్ గారు మీకు అండగా ఉంటారని జనగామ, వరంగల్ జిల్లాలో పర్యటన చేసి నిన్నటికి నిన్న కరీంనగర్ జిల్లాలో సిరిసిల్లాలో పర్యటన చేసి రైతులందరికీ కూడా భరోసా ఇచ్చినటువంటి ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారికి మేము రామగుండం నియోజకవర్గ రైతాంగం పక్షాన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు పిటి స్వామి, కౌశిక హరి, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, కార్పొరేటర్లు పెంట రాజేష్, కన్నూరి సతీష్ కుమార్, కుమారి శ్రీనివాస్, ముదం శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, జంగంపల్లి సరోజన, ఐథ శివకుమార్, ఎన్వి రమణారెడ్డి, బాది అంజలి, అంతర్గం జడ్పీటీసీ ఆముల నారాయణ, మట్ట లక్ష్మి, నాయకులు మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, పిల్లి రమేష్, జేవి రాజు, మెతుకు దేవరాజ్, నారాయణదాసు, మారుతి, చెల్లగురుగుల మొగిలి, కాల్వ శ్రీనివాస్, జక్కుల తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.